Welcome to New T V Telugu. Delhi మద్యం కుంభకోణం కేసులో brs mlc kavitha arrest అయి గత కొన్ని నెలలుగా తీహార్ జైలులో ఉన్న సంగతి తెలిసిందే. బెయిల్ కోసం ఎన్ని ప్రయత్నాలు చేసినా కవితకు ప్రతిసారి నిరాశ ఎదురవుతోంది. మరోవైపు జైలులో ఉన్న కవిత బరువు తగ్గినట్లు వార్తలు వస్తున్నాయి. అయితే నిన్న కవిత జైలులో అనారోగ్యం పాలయ్యారు.
ఢిల్లీ మద్యం కుంభకోణం కేసులో brs mlc kavitha arrest అయ్యి గత కొన్ని నెలలుగా తీహార్ జైల్లో ఉన్న సంగతి తెలిసిందే. బెయిల్ కోసం ఎన్ని ప్రయత్నాలు చేసినా కవితకు ప్రతిసారి నిరాశ ఎదురవుతోంది. మరోవైపు జైలులో ఉన్న కవిత బరువు తగ్గినట్లు వార్తలు వస్తున్నాయి. అయితే నిన్న కవిత జైలులో అనారోగ్యం పాలైంది. వెంటనే ఆమెను జైలు అధికారులు ఎయిమ్స్ ఆసుపత్రికి తరలించి చికిత్స అందించారు. కవిత ఆరోగ్యం నిలకడగా ఉండటంతో అధికారులు ఆమెను తిరిగి తీహార్ జైలుకు తరలించారు. జైలులో కవిత అనారోగ్యానికి గురికావడం ఇది రెండోసారి. కాగా జైలులో ఉన్న కవితను ఈరోజు మాజీ మంత్రులు కేటీఆర్, హరీష్ రావు కలవనున్నారు. కవిత అస్వస్థతకు గురైన విషయం తెలిసిన వెంటనే మాజీ మంత్రులు కవితను కలిసేందుకు ఢిల్లీ వెళ్లనున్నారు. కాగా నిన్న జైలులో అస్వస్థతకు గురైన కవితకు ఢిల్లీ ఎయిమ్స్ వైద్యులు పరీక్షలు నిర్వహించారు. కవిత గైనకాలజీ సమస్యలు, వైరల్ ఫీవర్తో బాధపడుతున్నట్లు వైద్యులు తెలిపారు. జైలు వైద్యుల సూచనల మేరకు కవితను వైద్య పరీక్షల నిమిత్తం ఎయిమ్స్ ఆసుపత్రికి తరలించారు. కవిత గతంలో కూడా అనారోగ్యంతో బాధపడింది. ఈ సమయంలో ఆమెను ఎయిమ్స్కు తరలించి వైద్య పరీక్షలు నిర్వహించారు. ఢిల్లీ మద్యం కుంభకోణం కేసులో నిందితురాలుగా ఉన్న brs mlc kavithaను మార్చి పదిహేనున ఈడీ అధికారులు అరెస్ట్ చేయగా ఆ తర్వాత సీబీఐ కూడా ఆమెను కస్టడీలోకి తీసుకుంది. ఈ రెండు దర్యాప్తు సంస్థల కేసులో కవిత ప్రస్తుతం తీహార్ జైలులో జ్యుడిషియల్ కస్టడీలో ఉన్నారు. బెయిల్ కోసం ఇప్పటికే అనేక ప్రయత్నాలు విఫలమయ్యాయి. ప్రస్తుతం ఆమె బెయిల్ పిటిషన్పై సుప్రీంకోర్టులో విచారణ జరుగుతుంది. ఈ కేసులో సీబీఐ కౌంటర్ దాఖలు చేసినప్పటికీ ఈడీ ఇంకా కౌంటర్ దాఖలు చేయలేదు.